హ్మ్.
అంతకు మించి ఎవడేం చేయగలుగుతాడు, jagan కూడా రేపు లోపల అయిపోతున్నాం అనేటటువంటిది ఒక ఫీల్ క్రియేట్ చేయడం అన్నటువంటిది ఈ మొత్తం ఎపిసోడ్ వెనకాల ఉద్దేశం కనపడుతుంది.
హ్మ్.
ఎందుకంటే సిఐడి వాళ్ళు మా వల్ల కాదని చేతులు ఎత్తేశారు ఇట్లాంటి తప్పుడు కేసులు పెట్టడం.
హ్మ్.
ఆ తర్వాత బెజవాడలో సిట్కిచ్చారు.
అదే. హ్మ్.
ఇది సిట్టోళ్ళు వీళ్ళు కలిసి ఇదివరకు గనక సిబిఐను ఈ మీడియా కలిసి తయారు చేసిన కథలు ఉన్నాయి కదా jagan మీద, అప్పుడు చివరికి ఇవాళకి కూడా కోర్టులో వీళ్ళే అంటారు 10 ఏళ్ళు అయింది, 11 ఏళ్ళు అయింది, మోడీ ఎందుకు చేయట్లేదు, మోడీ రక్షిస్తున్నాడని మాట్లాడుతూ ఉంటారు వీళ్ళు.
అవును. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ మోడీ రక్షించడం కాదు, జ్యుడిషియరీకి ఏం చేయాలో అర్థం కావట్లేదు ఆ కేసు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఒక్క ఆధారం లేదు, అన్నీ పెట్టుబడి పెట్టినోళ్ళే, పెట్టుబడి పెట్టినోళ్ళు బెనిఫిట్స్ పొందారన్నది.
హ్మ్. హ్మ్.
బెనిఫిట్స్ ప్రతి కంపెనీలకి ఇప్పుడు ఇస్తానులా రూపాయికే కరెంట్ ల్యాండ్ లాగా, అట్లాగే అప్పుడు వాళ్ళు బెనిఫిట్స్ పొందారు.
హ్మ్.
అవన్నీ పోనేమన్నా ఊరు పేరు తెలియని కంపెనీలా ఆంధ్ర సిమెంట్స్లోనూ లేకపోతే మా టీవీ నిమ్మగడ్డ ప్రసాద్ లాంటి ఏమన్నా వ్యాపారం చేతకానోళ్ళ, వాళ్ళ సంస్థలకు సంబంధించి హిందూ ప్రాజెక్ట్స్ ఇవన్నీ పెద్ద పెద్ద సంస్థలే కదా.
హ్మ్.
వాళ్ళ దానికి రాయితీలు ఇవ్వడం ప్రభుత్వం సహజ లక్షణం, వాళ్ళు వేరే సంస్థలు పెట్టుబడులు పెట్టడం సహజ లక్షణం.
అవును.
ఆ పెట్టిన పెట్టుబడుల వల్ల రూపాయి గెయిన్ చేశారు కూడా.